హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే సీనియర్ సిటిజన్లకు ఆర్థిక ప్రయోజనాలు, వాటి ఉపయోగాల గురించి మన వీడియోలో ఒకసారి తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత్లోనే సీనియర్ సిటిజన్లు వృద్ధాప్యంలో సంతోషకరమైన జీవితాన్ని గడపటానికి ప్రభుత్వం వివిధ ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత సాధారణ ఆదాయం ఆగిపోతుంది, కానీ ఖర్చులు కొనసాగుతుంటాయి. కాబట్టి ప్రభుత్వాలు, ఆర్థిక సంస్థలు కూడా సీనియర్లకు కొన్ని ప్రయోజనాలు కల్పించే కార్యకలాపాలను, పథకాలను అమలు చేస్తున్నాయి. ఇక సీనియర్ సిటిజన్లు పదవీ విరమణ సమయంలో ఆర్థిక భద్రతకు దోహదపడే, ఆర్థిక ఒత్తిడిని తగ్గించే అనేక ఆర్థిక ప్రయోజనాలను పొందటానికి అవకాశమైతే ఉంది. పదవీ విరమణ అనంతరం స్థిరమైన ఆర్థిక భవిష్యత్తును పొందేందుకు సీనియర్ సిటిజన్లకు ఈ ప్రయోజనాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సీనియర్ సిటిజన్లకు మాత్రమే అందుబాటులో ఉన్న కొన్ని పథకాలు, ప్రయోజనాలు ఇక్కడైతే తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి డిపాజిట్లు. సాధారణ వ్యక్తులతో పోలిస్తే సీనియర్లు ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లపై సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి సున్నా పాయింట్ డెబ్బై ఐదు శాతం వరకు అధిక వడ్డీ రేటును పొందుతారు. ఇలా పదవీ విరమణ అనంతరం అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. సీనియర్ సిటిజన్లు కొన్ని నెలల నుంచి అనేక సంవత్సరాల వరకు వారి ఆర్థిక లక్ష్యాలు, అవసరాల ఆధారంగా వారి ఎఫ్డి కాలపరిమితిని ఎంచుకుంటారు. చాలా బ్యాంకులు సీనియర్ సిటిజన్లకు తమ డిపాజిట్లను కనీస జరిమానాలతో మెచ్యూరిటీ కంటే ముందుగా ఉపసంహరించుకోవటానికి అనుమతిస్తున్నాయి. ఇక ఈ సౌలభ్యం అత్యవసర పరిస్థితుల్లో వారికి గణనీయమైన ఆర్థిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఇంకా కొన్ని బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లలో పెట్టుబడి పెట్టే సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య బీమా లేదా ప్రమాద మరణ కవర్ వంటి అదనపు ప్రయోజనాలను అందిస్తున్నాయి. సీనియర్లు ఎక్కువగా అనారోగ్యాలకు గురవుతుంటారు కాబట్టి వీరికి స్థిరమైన వైద్య సంరక్షణ అవసరం. అందుచేత వీరి ప్రత్యేక అవసరాలను తీర్చడానికి వివిధ ఆరోగ్య బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ పాలసీలు విస్తృతమైన కవరేజీతో వైద్య సంక్షోభ సమయాల్లో ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. అదనంగా సీనియర్ సిటిజన్లు రోజువారీ మందులు, పరీక్షలు, ఆసుపత్రిలో చేరటం వంటి వైద్య ఖర్చుల కోసం సెక్షన్ ఎయిటీడీ కింద యాభై వేల వరకు పన్ను మినహాయింపులను పొందవచ్చు. అలాగే ప్రభుత్వం సీనియర్ సిటిజన్లతో సహా ఆర్థికంగా వెనకబడిన వర్గాల ప్రజలకు ఐదు లక్షల బీమా రక్షణతో ఆయుష్మాన్ భారత్ యోజన పథకాన్ని అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు మరొక ప్రయోజనం పన్ను ప్రయోజనాలు. సీనియర్లు వివిధ రకాల పన్ను ప్రయోజనాలకు అర్హులు. వారు ఆరోగ్య బీమా ప్రీమియాలు, నిర్దిష్ట పథకాలలో పెట్టుబడులపై యాభై వేల వరకు మినహాయింపులను పొందవచ్చు. ఈ వైద్య ఖర్చులు, రోజువారీ మందుల ఖర్చులను, అలాగే వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ఆసుపత్రి ఖర్చులను కవర్ చేస్తాయి.
ఇంకా భారత్లోని కొన్ని ప్రాంతాలు సీనియర్ సిటిజన్లకు ఆస్తి అంటే ఇంటి పన్ను మినహాయింపులను అందిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలు నివాస ఆస్తి లేదా వ్యవసాయ భూమిని వారి పిల్లలకు బహుమతిగా బదిలీ చేయటానికి స్టాంప్ డ్యూటీ రేటులో రాయితీని అందిస్తున్నాయి. సీనియర్ సిటిజన్లు నెలవారీగా ఆదాయాన్ని తీసుకోవడానికి వారి సొంత ఇంటిని రివర్స్ మార్టిగ్రేజ్ చేసుకోవచ్చు. ఆస్తి యాజమాన్యం సీనియర్ సిటిజన్ వద్దనే ఉంటుంది. ఇక్కడ సీనియర్ సిటిజను యజమానికి వాయిదాల్లో చెల్లించే మొత్తంపై ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. భారత్లో నివసించే సీనియర్ సిటిజన్లు ఒక ఆర్థిక సంవత్సరంలో యాభై వేల వరకు పొందిన వడ్డీపై ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరమైతే లేదు. ఆదాయ పన్ను సెక్షన్ ఎయిటీ బి కింద వర్తించే ఈ పథకం సేవింగ్స్ బ్యాంకు ఖాతాల్లో సంపాదించిన వడ్డీ, బ్యాంకు, పోస్టాఫీసు డిపాజిట్లను పరిగణనలోకి తీసుకుంటుంది. ఇక ఆదాయ పన్ను రిటర్న్ను దాఖలు చేసేటప్పుడు సీనియర్ సిటిజన్లు ఫారం ఫిఫ్టీ హెచ్ నింపాలి. అలాగే section one ninety four A senior సిటిజన్లకు bank, post office లేదా సహకార బ్యాంకుల విషయంలో యాభై వేల వరకు వడ్డీ చెల్లింపులపై అధిక టీడీఎస్ మినహాయింపు ప్రయోజనాన్ని అందిస్తుంది. ఇక సూపర్ సీనియర్ సిటిజన్లు అంటే ఎనభై ఏళ్ళు పైబడిన వ్యక్తులు సహజ్ లేదా సుగమ్ ఐటీఆర్ ఫోర్ ద్వారా తమ ఆదాయ పన్ను రిటర్న్లను దాఖలు చేయవచ్చు. వారు దీన్ని మాన్యువల్గా లేదా ఆన్లైన్లో చేయొచ్చు. భారత్లో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన బహుళ పదవీ విరమణ ఎంపికలు ఉన్నాయి. వాటిలో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీము, పద్దెనిమిదేళ్ల పైబడిన వారికి నేషనల్ పెన్షన్ సిస్టమ్. ఈ పథకాలు సీనియర్లకు క్రమబద్ధమైన ఆదాయాన్ని అందిస్తాయి. రోజువారీ ఖర్చులను నిర్వహించటంలో వారికి సహాయపడతాయి. ఉదాహరణకు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీము భారత ప్రభుత్వం హామీ ఉన్న పదవీ విరమణ ప్రయోజన ఖాతా. ఖాతా ప్రయోజనాలను పొందటానికి సీనియర్ సిటిజన్లు వ్యక్తిగతంగా లేదా సంయుక్తంగా ఈ పథకంలో ఒకేసారి పెట్టుబడి పెట్టవచ్చు. ఇక ఎస్సీఎస్ఎస్ ఈ పథకంలో అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తులకు అందుబాటులో ఉంది. ఇక పదవీ విరమణ కోసం పొదుపు చేయటానికి ఎన్పిఎస్ అత్యంత ప్రభావవంతమైన పథకం. ఎందుకంటే ఇది పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల వ్యక్తుల నుంచి నిధులను సేకరిస్తుంది. ఈ నిధులపై పన్ను మినహాయింపుల ప్రయోజనం ఉంటుంది. ఇక పాశ్చాత్య దేశాల మాదిరిగానే భారత్ కూడా ప్రభుత్వ ప్రాయోజిత సామాజిక పథకాలను అభివృద్ధి చేస్తుంది. ఉద్యోగులు తమ పదవీ విరమణ పొదుపులను పెన్షన్ ప్రణాళికల ద్వారా స్వతంత్రంగా ప్లాన్ చేసుకోవాలి. భారత్లోనే సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వ పథకాల జాబితాలో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీముతో పాటు ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన మొదలైనవి ఉన్నాయి. ఇక సీనియర్ సిటిజన్లకు మరొక వెసులుబాటు బ్యాంకింగ్ సౌకర్యాలు. ఇక ఆర్బీఐ జారీ చేసిన ఆదేశాలకు అనుగుణంగా బ్యాంకులు సీనియర్ సిటిజన్లు, వికలాంగులకు నగదు, cheque pickup, demand draft, drop off సేవలను అందించాలి. డెబ్బై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులకు కేవైసీ, నగదు లావాదేవీలు, ఉపసంహరణలు వంటివి ముఖ్యమైన సేవలు అందుబాటులో ఉంచాలి. కస్టమర్ సర్వీస్ హెల్ప్ లైన్ను సంప్రదించడం ద్వారా సీనియర్ల అవసరాలను తీర్చడానికి బ్యాంకులు ఇంటి వద్దకే సౌకర్యవంతమైన బ్యాంకింగ్ సేవలను ఏర్పాటు చేస్తున్నాయి.